హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈ వీడియోలో అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించాలన్నా, పితృదేవతలు సంతృప్తి చెందాలన్నా, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలన్నా అమావాస్య రోజున కొన్ని పరిహారాలు అయితే చేయాలి. ఆ పరిహారాలు ఏంటో ఈ వీడియోలో తెలియజేస్తానండి. మనకి డిసెంబర్ నెలలో అమావాస్య డిసెంబర్ 30వ తారీఖున వచ్చిందండి. ఇదే ఈ సంవత్సరంలో లాస్ట్ అమావాస్య అండి. చివరి అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేసుకోవాలి. అలానే లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజించాలి. అమావాస్య తిథి ఎప్పుడు ప్రారంభమవుతుందంటే డిసెంబర్ 30, 2024 తెల్లవారుజామున 4:01 నుంచి ప్రారంభమై డిసెంబర్ 31 తెల్లవారుజామున 3:56 ముగుస్తుంది. అంటే మనకి అమావాస్య తిథి వచ్చేసి డిసెంబర్ 30వ తారీఖున ఉంది. లక్ష్మీదేవి అమ్మవారిని అమావాస్య రోజున, పౌర్ణమి రోజున తప్పకుండా పూజించాలి. మన పైన, మన పిల్లలపైన నరదిష్టి ఉంటుంది. నరదిష్టి తొలగిపోవాలంటే ఈ రోజున మన ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. పటిక బెల్లం కూడా కట్టుకోవాలండి. అలానే నిమ్మకాయలు కూడా కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు కూడా నిమ్మకాయలు పెట్టుకోవాలి. పిల్లలకి నిమ్మకాయ తిప్పేస్తే చాలా మంచిదండి. పిల్లలకి ఖచ్చితంగా దిష్టి అయితే తీయాలండి. ఈ రోజున కాలుకి నల్లతాడు కట్టండి, చాలా మంచిది. అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని, గౌరీదేవిని తప్పకుండా పూజించాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలండి ఇవి. ఈ రోజున ఈశాన్యం మూల ఒక దీపం పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించాలి అన్న, మన ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలన్నా ఈ దీపాన్ని తప్పనిసరిగా పెట్టుకోవాలండి. అయితే ఈ దీపం ఈశాన్య మూలలో పెట్టుకోవాలండి. తూర్పు వైపుగా ద్వారం ఉన్నట్లయితే కుడివైపున ఈశాన్యం ఉంటుంది. లేదా తూర్పు గోడ ఉత్తరం గోడ మధ్యలో ఉన్న మూలని ఈశాన్య మూల అని అంటారు. ద్వారం దగ్గరైనా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకున్నా మంచిదే. మనం ఈశాన్యం మూలలో రాగి చెంబును పెట్టుకుంటాం కదండి, ఆ రాగి చెంబు ఎదురుగా ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించడం కోసం ముందుగా పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. మెలికల ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ఈ ముగ్గు మీద పసుపు కుంకుమ వేయాలి. తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ఇత్తడి ప్లేట్ కూడా గంధం కుంకుమ బొట్టులను పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ వేయాలి. మట్టి ప్రమిదలు అయితే 2 తీసుకోవాలండి, లేదా ఇత్తడి కుంది అయితే ఒకటి సరిపోతుంది. ఇత్తడి కుందికి కూడా గంధం కుంకుమ బొట్టులు పెట్టి ఆవు నెయ్యి ఉంటే దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఆవు నెయ్యి వేసి ఎర్రని ఒత్తులతో దీపారాధన చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు ఒత్తులను వేస్తే చాలా మంచిది. ఎరుపు రంగు ఒత్తులు లేకపోతే ఏ ఒత్తులైనా వేసుకోవచ్చండి. తర్వాత ఏకహారతితో దీపారాధన వెలిగించాలి. తర్వాత దీపం దగ్గర కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులను సమర్పించాలి. ధూపం వేస్తే చాలా మంచిది. ఇక్కడ దీపం దగ్గర ఒక ప్రసాదం పెట్టాలండి. అమావాస్య టైంలో ఆదివారాల్లో ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ధూపం వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఎలాంటి దుష్టశక్తులు రావు. ఇలా చేస్తే ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. దీపం కింద వేసిన బియ్యాన్ని ఏం చేయాలంటే ఆవు కానీ పక్షులు కానీ పెట్టాలి.
అమావాస్య రోజున నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేస్తే మన మీద ఉన్న, మన ఇంటి మీద ఉన్న నరఘోష, నరగోల అన్నీ తొలగిపోతాయండి. ఒక నిమ్మకాయని తీసుకొని ఒక కట్ చేసి రెండు ముక్కలుగా చీల్చుకోవాలి. ఒక ముక్కను పసుపులో ముంచి పసుపు చెక్క ఒకవైపు, కుంకుమ చెక్క ఒకవైపు పెట్టుకోవాలి. పసుపు చెక్కను ఎడం వైపు, కుంకుమ చెక్కను కుడివైపు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక ఆకు వేసి ఆకు మీద కల్లుప్పు పెట్టి నిమ్మకాయ చెక్కను పెట్టాను. అలా అయినా పెట్టుకోవచ్చండి, లేదా గుమ్మం మీద డైరెక్ట్గా పసుపుతో ఉన్న నిమ్మకాయ చెక్కనైనా పెట్టుకోవచ్చు. అయితే ఈ నిమ్మ చెక్కలను ఎప్పుడు తీసేయొచ్చు అంటే బుధవారం కానీ, సోమవారం కానీ, శనివారం కానీ తీసేయొచ్చండి. మంచిగా ఉంటే అలా వదిలేయొచ్చు. ఒకవేళ కుళ్ళిపోయినా, ఎండిపోయినా, పాడైపోయినా తీసేయొచ్చండి. ఎవరు తొక్కని ప్లేస్లో పడేయాలి. అమావాస్య రోజు సాయంత్రం ఇంకొక దీపం కూడా పెట్టుకోవాలండి. పితృదేవతలు సంతృప్తి చెందడానికి ఈ దీపం పెట్టుకోవాలి. మీ ఇంటికి దక్షిణం వైపుగా ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ఈ దీపాన్ని ఇంటి బయట మాత్రమే వెలిగించుకోవాలి, ఇంట్లో వెలిగించుకోకూడదండి. ఇంటి బయట దక్షిణం వైపు పెట్టుకోవాలి. అంటే బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చండి. ముందుగా పసుపు రాసి ముగ్గు వేసుకోవాలండి. చుక్కల ముగ్గు వేస్తే మంచిది. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ఆషాఢ అమావాస్యని చుక్కల అమావాస్య అని కూడా అంటారు, అందుకే చుక్కల ముగ్గు వేసుకోవాలండి. ఆ తర్వాత రెండు ప్రమిదలను తీసుకొని కొత్తవైనా తీసుకోవచ్చు, పాతవైనా తీసుకోవచ్చు అండి. ఆ ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టి ఈ దీపాన్ని పెట్టడానికి నువ్వుల నూనె మాత్రమే వేయాలి. రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి 4 ఒత్తులు వేసుకోవాలండి. 4 దిక్కులు చూస్తున్నట్లుగా వేసుకొని దీపారాధన చుట్టూ పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత ఏకహారతితో ముందుగా దక్షిణం వైపు ఉన్న ఒత్తిని వెలిగించి తర్వాత అన్ని దిక్కుల ఒత్తులను వెలిగించాలి. దీపం దగ్గర పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. ఈ దీపం పెట్టడం వలన ఆకాశ మార్గంలో వెళ్తున్న మన పితృదేవతలకి ఈ దీపపు వెలుగుల్లో వారు దేవలోకానికి చేరుకుంటారని అంటారు. వారికి దారి చూపించడం కోసమే ఈ దీపం పెడతారు. తర్వాత మనం ఎప్పుడూ కూడా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండేటట్లు మనల్ని ఆశీర్వదించమని దండం పెట్టుకోవాలి. ప్రతి అమావాస్యకి ఇలా పెట్టుకోవడం చాలా మంచిదండి. ప్రతి అమావాస్యకి ఈ పరిహారాలు చేస్తే చాలా మంచిది. అయితే ఈ ప్రమిదలను పూజా మందిరంలో వాడకూడదు, డెకరేషన్ టైంలో వాడుకోవచ్చు. అమావాస్య రోజున సాయంత్రం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకోవచ్చండి. అయితే లక్ష్మీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేసుకోవాలి అనే వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.